హాయ్ ఫ్రెండ్స్, కొడుకుతో కలిసి పూజలందుకుంటున్న హనుమంతుడి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయాల్లో కొన్నిట్లో బజరంగ్ బలి విగ్రహం కూర్చొని, కొన్ని చోట్ల దండం పెడుతున్నట్లు లేదా చాలా ఎత్తైన విగ్రహాలు ఉన్నాయి. ఈ దేవాలయాలన్నిటిలో హనుమంతుని విగ్రహం మాత్రమే భక్తులతో పూజలు అందుకుంటుంది. అయితే మన దేశంలో ఒక ఆలయంలో హనుమంతునితో పాటు అతని కుమారుడు కూడా పూజలను అందుకుంటున్నాడు. ఈ హనుమాన్ దేవాలయంలో బజరంగ్ బలి తన కుమారుడు మకర ధ్వజతో కలిసి ఉన్నాడు. ప్రపంచవ్యాప్తంగా రామభక్త హనుమాన్ భక్తులు అనేక మంది ఉన్నారు. ఒక ఆలయంలో హనుమంతుడితో పాటు అతని కుమారుడు కలిసి పూజలు అందుకుంటున్నాడు. ఈ హనుమాన్ దేవాలయంలో బజరంగ్ బలి తన కుమారుడు మకర ధ్వజతో కలిసి ఉన్నాడు. మరి ఆ ఆలయం ఎక్కడుందో, ఆ ఆలయ ప్రత్యేకతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న హనుమంతుడి భక్తులంతా కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. గుజరాత్లోని ద్వారకకు 4 మైళ్ళ దూరంలో బేట్ ద్వారక హనుమాన్ దండి ఆలయం ఉంది. ఈ ఆలయ చరిత్ర సుమారు 500 సంవత్సరాల నాటిదని చెబుతారు. హనుమంతుడు తన కుమారుణ్ణి మొదటిసారిగా కలిసిన ప్రదేశం ఇదే అని నమ్ముతారు. ఈ ప్రదేశంలో హనుమంతుడి విగ్రహంతో పాటు ఆయన కుమారుడు మకరధ్వజుడి విగ్రహం కూడా ప్రతిష్ఠింపబడి ఉంది. హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి. అయితే అతనికొక కొడుకు కూడా ఉన్నాడని పురాణాలలో పేర్కొన్నారు. పాతాళంలో మైరావణుడి దగ్గర ఉన్న శ్రీరాముడు లక్ష్మణులను రక్షించుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రమే బజరంగ బలికి తన కొడుకు గురించి తెలిసింది. అక్కడ హనుమంతుడు తన కొడుకుతో భీకర యుద్ధం చేశాడు. తన కుమారుణ్ణి ఓడించి రామలక్ష్మణులను పాతాళంలోని మైరావణ చేర నుంచి విడిపించాడు. అప్పుడే తనకొక కొడుకు ఉన్నాడని తెలిసింది. అతని పేరు మకర ధ్వజుడని తెలిసింది. ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహంతో పాటు మకరధ్వజ విగ్రహం కూడా ప్రతిష్ఠింపబడి ఉంది.
ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే హనుమంతుడి విగ్రహంతో పాటు మకరధ్వజుడి విగ్రహం ప్రతిష్ఠింపబడి ఉంది. ఈ రెండు విగ్రహాలు చాలా సంతోషకరమైన భంగిమలో ఉన్నాయి. ఈ విగ్రహాల ప్రత్యేకత ఏంటంటే తండ్రి తనయుల చేతులలో ఎటువంటి ఆయుధాలు లేవు. అంతేకాదు, ఇక్కడ మకరధ్వజుడి విగ్రహాన్ని ప్రతిష్ఠింపబడినప్పుడు అతని తండ్రి బజరంగ బలి విగ్రహం కంటే చాలా చిన్నదని స్థానికులు చెబుతారు. అయితే ఇప్పుడు ఆ విగ్రహం బజరంగ బలితో సమానంగా పెరిగింది. ఈ ఆలయానికి సంబంధించిన ఒక నమ్మకం కూడా ఉంది. తండ్రి కొడుకుల మధ్య ఏదైనా అంటే ఏ విషయంలో అయినా వివాదాలు లేదా అభిప్రాయ భేదాలు ఉంటే అలాంటి వారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే వారి మధ్య కొనసాగుతున్న విభేదాలు సమ్మసిల్లిపోతాయని నమ్మకం. అసలు బ్రహ్మచారికి మకరధ్వజుడు కొడుకెలా అయ్యాడో మీకు తెలుసా? తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.